హాయ్ my dear kitties, ఈరోజైతే మన మినీ డ్రాయింగ్లో అయితే మదర్స్ డేకి అయితే డ్రాయింగ్ వేసేద్దామా. ఫస్ట్ అయితే మినీ బుక్ అయితే ఎత్తేసుకున్నాను, పెన్సిల్ ఎరేజర్ ఎత్తేసుకున్నాను, మదరు డాటర్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే డాటర్ని అయితే గీసుకున్నాం. ఇప్పుడైతే హెయిర్ గీసుకుంటున్నాను. ఫ్రాక్ అయితే గీసుకుంటున్నాను. హ్యాండ్స్ గీసుకుంటున్నాను. ఇదండి డాటర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మదర్ అయితే వేసుకున్నాం. మదర్ అయితే కొంచెం పైకి ఉన్నట్టయితే చూసుకుందాం. ఇంకా మదర్కి అయితే ఫ్రాక్ వేసేసుకుంటున్నాను. ఇదండి మదర్ అండ్ డాటర్ అయితే గీసేసుకున్నాను. ఇంకో వీడియోలో అయితే కలరింగ్ అయితే చూపిస్తాను.